telugu భాషాభిమానులకు సరదాగా నేర్చుకుందాం ఛానల్కు స్వాగతం. నేను మీ భాస్కరాచార్య. నేను సరదాగా నేర్చుకుందాం ఛానల్ ప్రారంభించి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా నన్ను, నా ఛానల్ని అభిమానించి ఆదరించినందుకు నా శ్రేయోభిలాషులందరికీ ముందుగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మన ఛానల్లో ప్రార్థనా శ్లోకాలు, శతక పద్యాలు, తెలుగు భాషను చక్కగా వ్రాయడం, స్పష్టంగా చదవడం, తెలుగు వ్యాకరణానికి సంబంధించిన వీడియోలను చేస్తున్నాను. అంతేకాక పిల్లల్లో చిత్రలేఖన నైపుణ్యాన్ని పెంపొందించడానికి చేసే ప్రయత్నంలో సులువుగా బొమ్మలు గీయడం ఎలా అనే విషయంపై చిత్రలేఖనానికి సంబంధించిన వీడియోలు కూడా చేస్తున్నాను. పిల్లలు వీటిని నేర్చుకోవడానికి వీలుగా వారి తల్లిదండ్రులు కూడా ఎంతగానో ప్రోత్సాహాన్ని అందిస్తున్నారు. వారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటికే నేను 6000కు దగ్గరగా అభిమానులు సంపాదించుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ అభిమానాన్ని ఇలాగే కొనసాగిస్తారని ఆశిస్తున్నాను. నా వీడియోలను మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు భాషాభిమానులే కాక తెలుగు భాషపై అభిమానం ఉన్న, తెలుగు భాష చక్కగా నేర్చుకోవాలని ఉత్సాహం కలిగి ఉన్నవారు ప్రపంచంలో ఎక్కడ ఉన్నా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి వీడియోని చూసి లైక్ చేసి అలాగే షేర్ చేస్తారని, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. ఇలా ఎన్నో తెలుగు భాషకు సంబంధించిన వీడియోలను చేయడానికి ప్రోత్సాహాన్ని అందిస్తారని కోరుకుంటున్నాను. అంతేకాక నా వీడియోలను చూస్తూ ప్రార్థనా శ్లోకాలను పిల్లలు ఎలా నేర్చుకుంటున్నారో ఒకసారి ఈ వీడియోలో చూడండి. చూసి మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి.
వసతే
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 లక్ష్మీ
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 కరమధ్యే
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 సరస్వతి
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 కరమూలే.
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 స్థితా గౌరీ.
స్థితా గౌరీ.
స్థితా గౌరీ.
స్థితా గౌరీ.
ప్రభాతే.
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 కరదర్శనం.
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 ఓం ఓం భూర్భువస్సవ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా.
అందరికీ మరి ఒకసారి సరదాగా నేర్చుకుందాం ఛానల్ తరపున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. స్వస్తి.